One hour one and half hour అయిందండి. చల్ల చల్లారిపోయింది హల్వా. ఇప్పుడు వేరే ప్లా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. చక్కగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుందాము. బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ఇలాగే చేసుకోండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. కొంచెం ఆపేయండి. బాగుంది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది, స్మూత్గా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఓకే అండి, ఈరోజు వీడియో ఇంతే. Please support me, subscribe, please subscribe. Bye అండి.